హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా teddy పాప కోసం ఆమెకు నైన్ మంత్స్ సెర్లాక్ తయారు చేస్తున్నాను. సెర్లాక్ కావాల్సినవి ఈ గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. పావు గ్లాసు అంటే ఇక్కడికి పల్లీలు, జీడిపప్పు ఒక పది, బాదం పప్పు ఒక పది, పావు గ్లాసు మినప్పప్పు, ప్లావ్ పావు గ్లాసు పెసరపప్పు, పావు గ్లాసు కందిపప్పు, పావు గ్లాసు మైసూర్ పప్పు తీసుకున్నాను. ఇలా తీసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే వీటికి డస్ట్ ఉంటుంది కాబట్టి ఇది మొత్తం ఒకసారి ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక తడి ఒక మంచి క్లాత్లో, కాటన్ క్లాత్లో తడి అంతా పోయే వరకు, పొడి పొడిగా అయ్యే వరకు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత వీటిని మంచిగా డీప్ ఫ్రై చేయాలి. అంటే.